ఆనందం కొంచెం సేపే, ఇల్లు వల్ల ఆనందం కొంచెం సేపే, పిల్లలు పుడితే ఆనందం కొంచెం సేపే, ఉద్యోగం వస్తే ఆనందం కొంచెం సేపే. ఏ ఆనందమైనా తీసుకోండి, ఈ లోకంలో ఉన్న ఆనందం అంతా కూడా కొంచెం సేపే. ఈ తాత్కాలికమైన ప్రయోజనాలకు, ఈ తాత్కాలికమైన ఆశలకు లొంగిపోయి నిత్యానందమును, ఏ ఆనందం అండి? పరలోక పట్టణంలో అంట నిత్యానందం మన తలల మీద పోయబడిద్దంట. ఏ ఆనందం అండి? అక్కడ ఏడుపు, దుఃఖము, విచారం ఉండదంట. ఎల్లప్పుడూ ఆనందమే, నిత్యానందమే. ఆనంద నగరము, ఆనంద పట్టణము. హల్లెలూయా. ఆ పట్టణానికి ఉన్న పేరేంటి? ఆ ఆనంద నగరము, ఆనంద పట్టణము. పరలోకములో ఆనందమే, విచారం ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు. నిత్యానందం మన తలల మీద పోయబడిద్ది. ఎప్పుడు ఆనందిస్తూనే ఉండొచ్చు. ఈ తుచ్చమైన క్షణికమైనటువంటి ఈ ప్రలోభాలకు, ఈ ఆశలకు లొంగిపోయి నిత్యానందాన్ని కోల్పోతున్నావేమో. సాతాను నీకు ఆశ చూపెడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తాత్కాలికము కొంచెం సేపు ఉండేటువంటి ఆనందం కొరకు నిత్యానందాన్ని పోగొట్టుకున్నావా? నరకం ఎంత భయంకరమో తెలుసు కదా నీకు. దాంట్లో అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు అగ్నిలో కాలాల్సిందే. ఈ చిన్న చిన్న సంతోషాలకు, చిన్న చిన్న ఆనందాలకు నరకానికి వెళ్తావా? ఎంతసేపు ఈ లోకంలో ఆనందం నీకు ఇచ్చేది? ఏ పాపమైనా కొంచెం సేపు ఆనందాన్ని ఇచ్చింది నీకు. కొంచెం సేపు ఆనందం నిత్య నరకానికి తీసుకెళ్తుందిగా నిన్ను. సిగరెట్, మందు, గంజా ఏదైనా ఎంతసేపు నీకు ఆనందాన్ని ఇచ్చింది? హల్లెలూయా. ఎంతసేపు? కొంచెం సేపు ఆనందం కోసం నిత్య నరకానికి వెళ్తావా? తాత్కాలిక ప్రయోజనాల కోసము దేవుని మార్గం నుంచి తొలగిపోతావా? చిన్న చిన్న ఆశలకు లొంగిపోతావా? ఈ లోకము శాశ్వతం కాదు కదా. ప్రియదేవుని బిడ్డ, కడ వరకు దేవుని మార్గములో నీవు నిలిచి ఉండాలి. నీ పాదములను స్థిరపరచుకోవాలి. నీ కాలు జారకుండా చూసుకోవాలి. ఇటు అటు తొలగిపోకుండా దేవుని ఆజ్ఞలలో, ఉపదేశములో నీవు కష్టపడి నడవాలి. ఎప్పుడైతే నువ్వు అలా నడుస్తావో దేవుడు ప్రతిఫలంగా గొప్ప బహుమానం నీకు ఇస్తాడు. హల్లెలూయా.